Sunday రోజైతే ప్రాన్స్ తీసుకొచ్చారు. అయితే ప్రాన్స్ బిర్యానీ చేద్దామా లేకపోతే ఏం చేద్దామని ఆలోచిస్తుంటే, మరీ ప్రాన్స్ బిర్యానీ అయితే మసాలా ఇవన్నీ ఎక్కువ అయిపోతాయి అనేసేసి నేనైతే బగారా రైస్ చేసేసి ప్రాన్స్ తోటి లైట్గా ఇగురు అయితే పెట్టానన్నమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. అందరూ ఇంట్లో అందరూ ఇష్టంగా అయితే తిన్నారు. స్టవ్ మీద అయితే బాండీ అయితే పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత అందులోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, కొంచెము ఆయిల్ వేసుకొని ఇందులోకి చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు వేసేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత టమోటాను ప్యూరీ చేసుకున్నాను. అంటే ఒక టమోటాను, పెద్ద టమోటా అనమాట, మిక్సీలో పట్టేసుకుంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది కదా, దాన్ని కూడా వేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కారం పొడి వన్ స్పూను, ధనియాల పొడి రెండు స్పూన్లు, కాల్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, తగినంత ఉప్పు వేసుకొని వీటన్నింటిని మసాలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉప్పు, పసుపు, కొంచెము నిమ్మరసం వేసి బాగా క్లీన్ చేసుకున్న ప్రాన్స్ను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మిడిల్ ఫ్లేమ్లో మనం ఉడికించుకుంటే చూడండి వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ప్రాన్స్లో నుంచి వాటర్ వస్తే నేను ఇంతవరకు ఒక చుక్క నీళ్ళు అయితే కూడా వేయలేదు, మీరు చూస్తున్నారు కదా. తర్వాత వీటన్నిటిని ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదు, ప్రాన్స్ అయితే తొందరగా ఉడికిపోతాయి. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు చేసుకొని వాటిని కూడా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసి దీన్ని ఉడికించుకోవాలి. చూడండి ఇప్పుడు మంచిగా ఉడికేసింది, ఎంత మంచి కలర్ వస్తుందో. ఇదైతే కన్నా చపాతీలేకి కానీ బగారా రైస్ లేక కానీ మన ప్లెయిన్ పులావ్ చేసుకున్నా కూడా దాంట్లోకి సైడ్గా పెట్టుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరి పరాటాలోకి చపాతీలోకి ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి తప్పకుండా. లెంగ్తీ వీడియోస్ కూడా తప్పకుండా చూస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో నచ్చిన వాళ్ళు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అన్సబ్స్క్రైబ్ అయితే అవ్వద్దండి ప్లీజ్. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పైన కొంచెం నిమ్మకాయ రసం చల్లుకొని పిండుకొని కొత్తిమీర కొద్దిగా అటు ఇటుగా చల్లుకొని ఎర్రగడ్డ పక్కన పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా?